సంస్కృతాన్ని మరింత మరింతగా ద్వేషిస్తూ దానిపైన మరింతగా విషం చల్లుతూ మా హృదయాల్ని అత్యంత తీవ్రంగా గాయపరిచేలాగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి నేను ఈరోజు ఈ వీడియోతో వస్తున్నాను. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం ప్రియం చ నానృతం బ్రూయాత్ ఏష ధర్మ సనాతనః. సత్యం మాట్లాడాలి, ఆ సత్యాన్ని మధురంగా మాట్లాడాలి, అంతేకాని అబద్ధాన్ని మధురంగా మాట్లాడుతూ అనేక మంది జనాల్ని నమ్మించే ప్రయత్నం చేయకూడదు. అలా చేస్తే అది ధర్మానికి వ్యతిరేకం. ఈ మాటలు నేను ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాను అంటే కాసిం గారు చేసింది ఎగ్జాక్ట్లీ ఇదే కాబట్టి. ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో సంస్కృతాన్ని రెండవ భాషగా ప్రవేశపెట్టాలనేటువంటి ఒక సర్క్యులర్ని, ఒక సర్వే కోసం పంపించినటువంటి సర్క్యులర్ని విపరీతంగా వక్రీకరిస్తూ అబద్ధాలను అందులో జోడిస్తూ అద్భుతంగా మధురంగా అందరూ నమ్మేలాగా వక్రీకరించి చెప్పారు కాసిం గారు. ఇది చాలా చాలా తప్పు. ఇది సర్క్యులర్లో ఏమాత్రం లేని విషయాలను ఆయన వక్రీకరిస్తూ చెప్పడం జరిగింది. మొదటగా నేను ఈ వీడియో చూసినప్పుడు వారు సంస్కృతాన్ని ద్వేషించడం లేదు, తెలుగును రక్షించే ప్రయత్నంలో ఆ విధంగా తెలియక మాట్లాడి ఉంటారేమో అని నేను కొంతవరకు మాత్రమే స్పందించాను. కానీ రీసెంట్గా వారి వీడియోలన్నింటినీ క్లిప్పులు క్లిప్పులుగా కట్ చేసి వారి యొక్క యూట్యూబ్ ఛానల్ని ప్రమోట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అలా ప్రమోట్ చేసుకునే భాగంలో సంస్కృతాన్ని మరింత మరింతగా ద్వేషిస్తూ దానిపైన మరింతగా విషం చల్లుతూ మా హృదయాల్ని అత్యంత తీవ్రంగా గాయపరిచేలాగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి నేను ఈరోజు ఈ వీడియోతో వస్తున్నాను. అతను మాట్లాడిన ప్రతి మాటకి ఒక చట్టపరమైనటువంటి సమస్యను ఎలా ఎదుర్కోవాల్సి ఉంటుందో నిరూపించే ప్రయత్నం చేస్తున్నాను. వారు ఒక సాధారణమైనటువంటి సాదాసీదా పౌరులు కాదు, వారు ఒక గవర్నమెంట్ ఉద్యోగి, యూజీసీ నిబంధనలకు కట్టుబడి ఉండాల్సిన వ్యక్తి, సిసిఎస్ రూల్స్కి నిబద్ధుడై ఉండాల్సినటువంటి వ్యక్తి. వారు మాట్లాడినటువంటి మాటల్లో వారు చట్టపరంగా చేసిన తప్పుల్ని మేము ఇప్పుడు వివరించే ప్రయత్నం చేస్తాను. ఆర్టికల్ 19(1A ప్రకారం ప్రతి ఒక్కరికి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుంది. కానీ ఆర్టికల్ 19(2 ప్రకారం కొన్ని పరిమితులు ఉంటాయి. ఆ పరిమితుల్ని ప్రొఫెసర్ కాసిం గారు ఉల్లంఘించడం జరిగింది. భాషా పండితులను కించపరుస్తూ మాట్లాడడం వలన 153A 505(2) ప్రకారం శిక్షార్హులు. అలాగే 499, 500 ప్రకారం ఇంటర్మీడియట్ బోర్డు యొక్క పరువు నష్టానికి అతను పాల్పడ్డాడు. దీని ప్రకారం అతడు శిక్షార్హుడు. ఆర్టికల్ 21A 29 ప్రకారం విద్యా హక్కులను ఉల్లంఘిస్తూ మాట్లాడాడు. ఆర్టికల్ 51 ప్రకారం ప్రజల మధ్య సామరస్యాన్ని చెడగొట్టడం ద్వారా అతను శిక్షార్హుడు. సిసిఎస్ రూల్స్లో రూల్ నెంబర్ 3, 1, 2, 3లను ఉల్లంఘిస్తూ మాట్లాడాడు. అలాగే రూల్ నెంబర్ 5, 7, 11ని కూడా అతడు ఉల్లంఘిస్తూ మాట్లాడాడు. నేను ఇప్పుడు కాసిం గారు మాట్లాడినటువంటి ఒక 10 మాటల్ని చట్ట ప్రకారం వ్యతిరేకంగా ఉన్నాయని నిరూపించబోతున్నాను.
వారు మాట్లాడినటువంటి మాటల్లో సత్యం ఉందని వారు గనక నిరూపించుకోలేకపోతే చట్టం ముందు అతను దోషిగా నిలబడతాడు అని Neo Brahma వేదికగా, ఇది సత్యం కోసం శబ్దం, ధర్మం కోసం ధైర్యంగా ప్రశ్నిస్తున్నటువంటి వేదిక, ఈ వేదిక తరపున నేను ఛాలెంజ్ చేస్తున్నాను. జయతు సంస్కృతం, జయతు భారతం.